Welcome to CMD News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
ఉమ్మడి నెల్లూరు జిల్లా పెళ్లకూరు మండలం రాసనూరు గ్రామంలో పోరుబాట కార్యక్రమంలో పాల్గొన్న వైఎస్ఆర్సీపీ నాయకులు మాజీ ఎన్డీసీసీబీ చైర్మన్ కామిరెడ్డి సత్యనారాయణ రెడ్డి, తిరుపతి జిల్లా వైసీపీ అధ్యక్షులు తంబిరెడ్డి సుబ్రహ్మణ్యం రెడ్డి, వైసీపీ నాయకులు కామిరెడ్డి రాజారెడ్డి, పెళ్లకూరు మండల MPP Sekhar Reddy, ZPTC Priscilla, vice MPP Sudharani, YSRCP నాయకులు, కార్యకర్తలు. అనంతరం వారు మాట్లాడుతూ గతంలో జరిగిన ఎన్నికల్లో ప్రజలకు కళ్లబొల్లి మాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన తెలుగుదేశం ప్రభుత్వం 8 నెలలుగా ప్రజలకు చేసింది ఏమీ లేదని, సూపర్ 6 పథకాలను అమలు చేస్తామని తెలిపే ఒక్క పెన్షన్ తప్ప ఏ పథకము ప్రజలకు అందజేయలేదని ప్రశ్నించిన వైసీపీ నాయకులపై అక్రమ కేసులు ఆగడాలు తప్ప 8 నెలలుగా రాష్ట్ర అభివృద్ధికి తోడ్పడింది ఏదీ లేదని వారు తెలియజేశారు.
ప్రతి ఒక్కరికి అందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేస్తుంది. ఇంకా మీరు ఇవాళ చెప్పిన ఏ పథకము రైతులకు 20,000 అన్నారు, ఒక్కరికైనా ఒక్క రైతుకైనా 20,000 పడిందా? లేదు. మన జగనన్న ప్రభుత్వంలో మనము సూపర్ 6 పథకాలు ఒక్క పెన్షన్ తప్పనిచ్చి ఏ పథకము ఇప్పుడు వరకు అమల్లో లేదు. అమ్మా, మహిళలుగా, ఒక మహిళగా మీతో మాట్లాడుతున్నాను, మీరే మాట్లాడాలి నాతో. ఇప్పుడు మీకు అమ్మఒడి వస్తుందా లేదా? 5 సంవత్సరాలు మన జగనన్న పీరియడ్లో వస్తుందా లేదా? ఇప్పుడు తల్లికి వందనం అని చెప్పారు, కళ్ళబొల్లి మాటలు చెప్పేసి మన అరచేతిలో వైకుంఠాన్ని చూపించారు. మీరు చెప్పండి, వచ్చిందా లేదా? మీకు తల్లికి వందనం వచ్చిందా? ఇక్కడ పిల్లల్ని స్కూల్కి పంపిస్తున్న తల్లులు ఎవరున్నారు? అప్పుడు వచ్చింది, 5 సంవత్సరాలు వచ్చింది. ఇప్పుడు రాలేదు. 45 సంవత్సరాలకి ఇప్పుడు లేదు. మళ్ళీ 45 సంవత్సరాల వాళ్ళకి 1500 రూపాయలు ప్రతి నెలలో వేస్తానని ఎలక్షన్లకు ముందు చెప్పారు కూటమి ప్రభుత్వం. ఇప్పుడు వస్తుందా? మీకు ఎవరికైనా అకౌంట్ లో పడినాయా? పడినాయా? లేదు. అందరూ చదువుకుంటూ పడిపోయింది. ముఖ్యంగా ఇప్పుడు అమ్మఒడి పల్ల తల్లికి వందనం అన్నారు, అది లేదు. మన జగనన్న పీరియడ్లో అయితే మనకు ఆరోగ్యం బాగుండింది. ప్రతి నెలలో ఒక పండగ వాతావరణంలో ప్రతి పల్లెలో మనం జరుపుకుంటున్నాము జగన్. ఇప్పుడు దూరంగా ఉన్నట్లయితే పోయి అక్కడికి పోయి తీసుకోవడం వేలు, మన ఇళ్ల మధ్యలోనే దాదాపు మన మండలంలో 112.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624516.